హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. durgadevi కి నిమ్మకాయల మాలంటే ఎంతో ప్రీతికరము. durgadevi కే కాదు, శక్తి స్వరూపాలైన వారాహి, కాళి, మహాచండి, పోచమ్మ, శ్యామల, గంగానమ్మ ఇలా అనేకమైన శక్తి స్వరూపాలైన అమ్మవార్లకు నిమ్మకాయల దండను సమర్పిస్తూ ఉంటాము. ఇలా శక్తి స్వరూపాలకే కాకుండా ఈ నిమ్మకాయల దండను ఆంజనేయ స్వామికి కూడా సమర్పిస్తూ ఉంటాము. అయితే ఈ నిమ్మకాయల మాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఈ మాల వేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు ఎందుకు ఈ నిమ్మకాయల దండను సమర్పిస్తారు అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. నిమ్మకాయల దండ కట్టడానికి మనకు ముఖ్యంగా కావలసినది పచ్చి నిమ్మకాయలండి. ఈ విధంగా పచ్చగా ఉండే నిమ్మకాయలను మాత్రమే తీసుకోవాలి. పండినవి అంటే పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయలు అనేవి తీసుకోకూడదు. అంతేకాని పసుపు రంగులో ఉన్న పండిన నిమ్మకాయలను అమ్మవారికి ఎట్టి పరిస్థితుల్లో దండ కట్టి వేయకూడదు. ఈ నిమ్మకాయల మాలను దేవీ నవరాత్రులలో అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా దుర్గాష్టమి రోజు durgadevi కి ఈ నిమ్మకాయల మాలను సమర్పిస్తే చాలా మంచిది. ఈ దండ కట్టడానికి ఇటువంటి తెల్లటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసుకోవాలి. ఈ దారాన్ని మూడు పోగులు కానీ, ఐదు పోగులు కానీ, తొమ్మిది పోగులు కానీ తీసుకోవాలి. కొద్దిగా లావుగా ఉన్న దారం అయితే మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా సన్నగా ఉన్న దారం అయితే తొమ్మిది పోగుల వరకు తీసుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయలు బరువుగా ఉంటాయి కాబట్టి ఆ బరువు ఆపటానికి దారాన్ని కొంచెం ఎక్కువ పోగులు తీసుకోవాలి. ఈ నిమ్మకాయలు పాడైనవి కాకుండా ఎక్కడ మచ్చలు లేకుండా ఈ విధంగా ఉండాలి. నిమ్మకాయల దండను మూడు కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, యాభై నాలుగు కానీ, నూట ఎనిమిది కానీ దండగుచ్చి అమ్మవారికి వేయవచ్చు. దేవీ నవరాత్రుల్లోనే కాకుండా మామూలు రోజుల్లో అంటే మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సమర్పిస్తే చాలా మంచిది. కాకపోతే దేవీ నవరాత్రుల్లో మనము అమ్మవారిని విశేషంగా పూజిస్తాము కాబట్టి నవరాత్రులలో అమ్మవారికి నిమ్మకాయల దండను సమర్పిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ దారానికి ఎక్కడా కూడా పొడి లేకుండా పసుపు రాసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేటులో పసుపు వేసి వాటర్ కలిపి దారాన్ని అందులో ముంచితే ఎక్కడా పొడి లేకుండా దారం అంతా కూడా పసుపుగా మారుతుంది. ఈ విధంగా ముంచిన తరువాత ఒకసారి దారాన్ని ఈ విధంగా గట్టిగా పిండుకుంటే దారంలో ఉన్న వాటర్ అంతా కూడా పోతుంది. మన చుట్టూ ఉండే పరిసరాలలో ఉన్న చెడు శక్తిని తరిమి కొట్టే శక్తి ఈ నిమ్మకాయలకు ఉంటుంది. అంతేకాదు, ఈ నిమ్మకాయలు మన మీద పడే చెడు దృష్టి నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది. నిమ్మకాయలు గుచ్చటానికి కొద్దిగా లావుగా ఉన్న సూది తీసుకోవాలండి.
చిన్న సూది తీసుకుంటే నిమ్మకాయలలో సూది దిగదు, అలాగే సూది కూడా విరిగిపోతుంది. నిమ్మకాయలు గుచ్చే ముందు దారము ఒక చివరి వైపు కొద్దిగా దారము వదిలిపెట్టి ముడి వేసుకుంటే nimmakaya బయటికి రాకుండా ఉంటుంది. అలాగే చివరకు కొద్దిగా దారం వదలటం వల్ల మనము అమ్మవారి ఫోటోకి దండ వేయటానికి కూడా వీలుగా ఉంటుంది. nimmakaya శీతలీకరణ స్వభావం కలిగి ఉంటుందండి. ఎప్పుడైతే మనము అమ్మవారికి ఈ నిమ్మకాయల దండను సమర్పిస్తామో అప్పుడు ఆ తల్లి శాంతమూర్తి అయి మన వైపు చూస్తూ మన కోరికలను నెరవేరుస్తుంది. నిమ్మకాయల దండను సమర్పించటం వలన మనకు ఉన్న శత్రునాశనం అనేది కూడా జరుగుతుందండి. అలాగే కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే ఈరోజు నేను నిమ్మకాయల మాలను పువ్వులు అలాగే తమలపాకులతో తయారు చేస్తున్నాను. తమలపాకులతోనే కాకుండా వీటి ప్లేసులో వేపాకులు కూడా పెట్టి దండ కట్టవచ్చండి. లేదంటే నిమ్మకాయలు పూలు కలిపి కట్టవచ్చు. లేదా పూలు తమలపాకులు ఏమీ లేకుండా కేవలము నిమ్మకాయలతో కూడా ఈ దండను కట్టుకోవచ్చు. ఎవరి వీలును బట్టి వారు ఈ దండను తయారు చేసుకోవచ్చు. ఈ నిమ్మకాయల దండను దేవీ నవరాత్రుల్లో వీలున్నవారు ప్రతిరోజు కూడా అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఒకవేళ కుదరని వారు ఈ నవరాత్రులలో దుర్గాష్టమి రోజు మాత్రం తప్పకుండా అమ్మవారికి nimmakaya దండను సమర్పించండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారు మహిషాసురుణ్ణి వధించటం కోసం ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో యుద్ధం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని శాంతింపచేయటం కోసం ఈ నిమ్మకాయల దండను సమర్పించాలి అని చెబుతారు. అంతేకాదండి, జాతకరీత్యా ఏమైనా దోషాలు ఉన్నవారు దేవీ నవరాత్రుల్లోనే కాకుండా మామూలు రోజుల్లో కూడా, అంటే మంగళవారము శుక్రవారం రోజుల్లో అమ్మవారికి నిమ్మకాయల దండను సమర్పిస్తే జాతకపరమైన దోషాలు కూడా పోతాయి అని చెబుతారు. దేవీ నవరాత్రుల్లో నిమ్మకాయల దండలు సమర్పించటమే కాకుండా నిమ్మకాయలతో రాహుకాల దీపాన్ని కూడా పెడతారు. అయితే ఈ రాహుకాల దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదండి. దేవాలయంలో ఈ రాహుకాల దీపం అనేది వెలిగించాలి. తీరని సమస్యలతో బాధపడుతున్న వారు దేవీ నవరాత్రుల్లోనే కాకుండా మంగళవారము శుక్రవారము రోజులలో రాహుకాల సమయంలో durgadevi కి ఈ నిమ్మకాయల మాలను సమర్పించి, తల్లి నా సమస్య తీరితే నీకు మళ్ళీ మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ ఇలా మీ వీలును బట్టి ఎన్ని వారాలు మీరు నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పించగలరో అన్ని వారాలు వేస్తామని మొక్కుకోండి. అదేవిధంగా ఎన్ని నిమ్మకాయలతో అమ్మవారికి దండను సమర్పిస్తారో అది కూడా చెప్పి తల్లికి నమస్కారం చేసుకోవాలి. ఈ నిమ్మకాయల దండను మనము ఇంట్లో అమ్మవారికి సమర్పించవచ్చు, లేదంటే గుడికి వెళ్ళి గుడిలో కూడా అమ్మవారికి సమర్పించవచ్చు.
ఒకవేళ ఇంట్లో మనము అమ్మవారికి ఈ దండను సమర్పించినట్లయితే, అంటే మంగళవారము సమర్పిస్తే బుధవారము, శుక్రవారం సమర్పిస్తే శనివారం రోజున ఈ నిమ్మకాయలను తీసి మూడు కానీ ఐదు కానీ గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మిగిలిన నిమ్మకాయలను రసం తీసి షర్బత్లా చేసుకొని ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ప్రసాదంగా స్వీకరించటం వలన ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గిపోతాయి. అదేవిధంగా గుమ్మానికి ఈ నిమ్మకాయలు కట్టడం వలన ఎటువంటి దుష్టశక్తులు కూడా ఇంట్లోకి ప్రవేశించలేవు. ఒకవేళ nimmakaya దండ సమర్పించలేము అనుకుంటే ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారి దగ్గర మూడు కానీ ఐదు కానీ నిమ్మకాయలను తీసుకొని నిమ్మకాయలకు చక్కగా గంధము బొట్టు పెట్టి అలంకరించి అమ్మవారి పూజలో పెట్టుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ దండను అమ్మవారికి సమర్పించటానికి ఒక అరగంట ముందు తయారు చేసుకొని చక్కగా గంధము బొట్టు పెట్టి అలంకరించుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టడం వలన గంధము బొట్టు ఆరిపోయి దండ అందంగా కనిపిస్తుంది. అప్పటికప్పుడే దండను తయారు చేసుకొని అమ్మవారికి పూజలో వేసుకుంటే ఈ గంధము బొట్టు అనేవి చెరిగిపోతుంది. కాబట్టి పూజ చేయటానికి ఒక అరగంట ముందే ఈ విధంగా nimmakaya దండలు తయారు చేసుకుంటే చూడటానికి కూడా అందంగా ఉంటుంది. సో చూశారు కదండి nimmakaya దండను ఏ విధంగా తయారు చేసుకోవాలి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎందుకు ఈ nimmakaya దండను సమర్పించాలి అనే వాటి గురించి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.